ఫ్రెండ్స్, ఈ వీడియోలో జూలై 1 రేపు నుంచి మారబోయే రూల్స్ ఏంటో ఈ వీడియోలో నేను చెప్తాను. అది మన జోబులకి మన జీవితాలకి చాలా ప్రభావితం అయితే చేస్తాయి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మొట్టమొదటిగా ఏ నెలైనా స్టార్ట్ అయినా కొత్త రూల్స్ అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు పెడతాయి. దానికి కేంద్ర ప్రభుత్వం పెట్టే రూల్స్కి మన ప్రభుత్వాలు కూడా దానికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. మొట్టమొదటిగా చూసుకుంటే గ్యాస్ సిలిండర్ల రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు దాకా ఏదో జిల్లాలు ఏదో రాష్ట్రంలో ఎలక్షన్స్ రావడం, కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు దాకా గృహ వినియోగదారులు ఉపయోగించి గ్యాస్ సిలిండర్ రేట్లు పెంచలేదు, తగ్గలేదు, అలాగే ఉంచారు. సో ఆంధ్రాలోనేమో ఉచిత గ్యాస్ సిలిండర్ 3 ఇస్తున్నారు సంవత్సరానికి, తెలంగాణలో 500కి సిలిండర్ ఇస్తున్నారు. సో ఇది పోతే కమర్షియల్ సిలిండర్ ధరలు ఏమో అంటే ఏవైతే హోటల్లో పెద్ద పెద్ద కంపెనీలకు వాడుతుంటారు 19 కేజీల సిలిండర్లు, వాటికైతే 25 రూపాయలు తగ్గించడం జరిగింది. సో ఈ జూలై నెలలో మనకి ఏదైనా గ్యాస్ సిలిండర్ల ధరలు పెంచే అవకాశం మ్యాక్సిమం కనబడుతుంది, చూడాలి. మరి రేపు సాయంత్రానికి ప్రకటిస్తారు పెరిగిందా తగ్గిందా అనేది. ఓకే, అలాగే at the same time petrol diesel ధరలు కూడా పెరుగుతాయో తగ్గుతాయో లేదనేది చూడాలి. ప్రస్తుతానికి మాత్రం డీజిల్ 110, పెట్రోల్ 110, డీజిల్ 100 రూపీస్ అయితే ఉంది. సో ఇవి పెరుగుతాయా తగ్గుతాయా అనేది చమురు సంస్థల మీద ఆధారపడి అయితే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఏదైనా పాన్ కార్డు తీసుకోవాలంటే ఏదో ప్రూఫ్ పెట్టేవాళ్ళం, వాటర్ కార్డు కానీ కరెంటు బిల్లు కానీ ఇది. కానీ ఈసారి కంపల్సరీగా ఆధార్ కార్డు అనేది ఇవ్వాలని వారు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఆధార్ కార్డు ఇస్తేనే పాన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఏటీఎం ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి మార్చడం జరిగింది. సో వేరే బ్యాంకులో 3 ట్రాన్సాక్షన్స్ చేస్తే, ఇప్పుడు నాది ఎస్బీఐ అనుకో, ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్ళి ట్రాన్సాక్షన్స్ 3 కంటే ఎక్కువ చేశాను అనుకో, ఇంకా నాలుగో దాని నుంచి నాకు ప్రతి ట్రాన్సాక్షన్ ఒక 1000 రూపాయలు తీసిన 25 రూపాయలు, ఒక 2000 తీసిన 30 రూపాయలు 40 రూపాయలు అలాగా నా ఖాతా నుంచి కట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పుడు తాత్కాల టికెట్స్ ఏవైతే ట్రైన్ ఉన్నాయో అవి అయితే ఇప్పుడు మనకి చాలా బెనిఫిట్ అయితే వచ్చినాయి. జూన్ నుంచో ఆగస్ట్ నుంచో ప్రతి సాధారణమైన వ్యక్తి ఆధార్ కార్డు ద్వారా రిజిస్ట్రేషన్ ఐఆర్సిటీసీ యాప్లో కానీ వెబ్సైట్లో కానీ రిజిస్టర్ చేసుకుంటే మనము తత్కాల్ టికెట్స్ ముందు మనం బుక్ చేసుకున్న తర్వాత 10ంటికి ఓపెన్ అవుతాయి, 10:30కేమో ఏజెంట్లకు ఓపెన్ అవుతాయి, సాధారణమైన టికెట్లు ఏమో 10:30కు ఓపెన్ అవుతాయి, ఏసీ టికెట్లకేమో 10 గంటలకు ఓపెన్ అవుతాయి, ఏజెంట్లకేమో ఏసీ టికెట్లు 10:30కే, సాధారణమైన టికెట్లు 11ంటికి వరకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఎక్కువగా ట్రైన్లో ప్రయాణాలు చేసే వారికి కొంచెం ఇది అలవాటు. కొంతమంది ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోతారు జనరల్ బోగిలోళ్ళు. సో అది మాత్రం గుర్తించుకోండి. ఓకే, తత్కాలు బుక్ చేసుకునే వాళ్ళకి ఇది ఓకే. అలాగే గోల్డ్ ట్యాక్సెస్ కానీ ఏమైనా ఉంటే అవి 3000 రూపాయలకి రీఛార్జ్ చేసుకుంటే సంవత్సరంలో 200 సార్లు తిరగచ్చు అని అయితే ప్రభుత్వం రూల్ పెట్టడం అయితే జరిగింది. అంటే అత్తమాటి డబ్బులు కట్ చేయడం, అదే రూట్లో తిరుగుతున్న వారికి, షటిల్ తిరుగుతున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కనుక టోల్ అనేది 3000 రూపాయలు రీఛార్జ్ చేస్తే 200 సార్లు మీరు హైవేల మీద టోల్ ఉన్న ప్రతి గేట్ మీద దాటి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ రూల్ కూడా మారడం అయితే జరిగింది. సో బ్యాంకులు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ల మీద సర్వీస్ ఛార్జెస్, సర్వీస్ ట్యాక్సెస్ కూడా పెంచుతున్నాయి. ఐసిఐసిఐ అలాగే ఐడిఎఫ్సి సంథింగ్ ఉన్నాయి కదా ప్రైవేట్ బ్యాంక్స్, అవి అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఎఫ్డి రేట్లు అయితే ప్రభుత్వం అయితే మరి ఈ రెపో రేట్ తగ్గించడం వల్ల తగ్గించి ఉండొచ్చు. సో బ్యాంకులో చాలామందికి తెలుస్తుంది, కొంతమంది హోమ్ లోన్స్ తీసుకుని ఇబ్బంది పడతారు. రెపో రేట్ తగ్గితే వారికి లోన్ తగ్గుతుంది, అలాగే వడ్డీ తగ్గుతుంది. రెపో రేట్ పెంచితే వాళ్ళకు కూడా వడ్డీలు, ఈఎంఐలు పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో రెపో రేట్ ప్రస్తుతానికి అయితే తగ్గుంది. సో ఇవన్నీ కొన్ని ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, లోన్స్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. సో మిగిలిన వారు స్కిప్ చేసేయండి. సో ఇవి మన జూలై నుంచి ఉన్నటువంటి రూల్స్. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు రావచ్చు ఖచ్చితంగా. ఇవి అయితే మీకు జరిగితే ఈ వీడియో లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఈ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.